పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంలో భక్తులకి దర్శనమిచ్చి మహర్షులకి కేవలం తన యొక్క చిన్ముద్రతోనే మౌనంగా చిన్ముద్రతో తత్వాన్ని మహర్షులకి ఉపదేశించాడు. ఇక్కడ ఉపదేశింపబడుతూ ఉన్నటువంటిది ఏమిటి? తత్వం, పరమతత్వం, అద్వైత తత్వం. ఆ తత్వాన్ని ఉపదేశించాలంటే మౌనంగానే ఉపదేశించాలి. అదేమిటి అనంటే అసలైనటువంటి తత్వం, పరిపూర్ణమైనటువంటి తత్వం ఏదైతే ఉందో దాన్ని మన మాటలతో మనం ఉపదేశించలేం. అసలైనటువంటి తత్వాన్ని మాటలతో మనం వర్ణించేది కాదు, అనుభవించేటటువంటిది అసలైనటువంటి తత్వం. అయితే దానికంటే ముందు మాటల ద్వారా కొంతవరకు మాత్రమే ఆ తత్వాన్ని మనం ఉపదేశించగలుగుతాం. అసలైనటువంటి తత్వాన్ని ఉపదేశించాలంటే ఇంకక్కడ మాటలకు అవకాశం లేదు. అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
స్వామి.
ఒకటి, ఇప్పుడు పంచదార దాని యొక్క రుచి ఎలా ఉంటుంది?
తీయగా ఉంటుంది స్వామి.
తీయగా ఉంటుంది అని మీరు అన్నారు. నేను ఎలా ఉంటుంది అని అడిగాను, తీయగా ఉంటుంది అని మీరు అన్నారు. అంటే తీయగా ఉంటుంది అనేటటువంటి ఒక మాట చేత పంచదార యొక్క రసాన్ని మీరు తెలియజేశారు.
స్వామి.
కానీ మీరు 100 సార్లు పంచదార తీయగా ఉంటుంది, తీయగా ఉంటుంది, తీయగా ఉంటుంది అని చెప్పినా కూడా నాకు పంచదార తీయగా ఉంటుంది అనే విషయం తెలిసిందే తప్ప ఆ మాధుర్యం ఎలా ఉంటుంది అనేది మాత్రం నాకు అనుభవానికి రావట్లేదు. నాకే కదా, ఎవరికీ రాదు, ఎవరికీ అనుభవానికి రాదు. అది రావాలంటే ఏం చేయాలి అని అంటే ఆ పంచదారను నోట్లో వేసుకోవాలి.
ఆస్వాదించాలి.
నోట్లో వేసుకున్నప్పుడు ఏమవుతుంది? అది మనకు నాలుకకి తగిలితే ఆ పంచదార, అప్పుడు దానిలో ఉన్నటువంటి మాధుర్యం మనకు అనుభవానికి వస్తుంది. అదే రకంగా తత్వం కూడా అలాంటిది. ఈ తత్వం అనేది ఒట్టి తెలుసుకొని వదిలిపెట్టేది కాదు. ఆ తెలుసుకోవాలి, దాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి.
అద్భుతం స్వామి.
అప్పుడే పరిపూర్ణంగా దాన్ని మనం తెలుసుకున్నట్టు అవుతుంది. దక్షిణామూర్తి ఏం చేస్తూ ఉన్నాడు? చిన్ముద్రతో మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఈ తత్వం విషయంలో మాటలకు పరిపూర్ణమైనటువంటి తత్వాన్ని తెలుసుకునేటప్పుడు మాటలకి ఇక్కడ ఆస్కారం లేదు అనేటటువంటి విషయాన్ని చెబుతూ మౌనంగా దక్షిణామూర్తి ఉన్నాడు. అందుకే మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు. అసలైనటువంటి తత్వాన్ని అనుభవించేటప్పుడు ఇక్కడ మాటలకి అవకాశం లేదు. మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నటువంటి దక్షిణామూర్తి సనకాది మహర్షులకు ఉండేటటువంటి పరిపక్వత లేకపోవడం వల్ల తత్వసాక్షాత్కారం నుండి జనాలందరూ కూడా విముఖులవుతున్నారు అనేటటువంటి ఉద్దేశ్యంతో తన యొక్క మౌనాన్ని విడిచిపెట్టి శంకరాచార్యుల వారిగా అవతరించాడు.